Hi viewers, welcome to Inspire India Academy. June 2న ఎప్పుడా ఎప్పుడా అని మనం ఎదురు చూస్తున్నటువంటి మరి జాబ్ క్యాలెండర్ ఏ విధమైనటువంటి ఉత్సాహాన్ని తీసుకొస్తుందో నాకు తెలియదు, కానీ విద్యుత్ శాఖలో మాత్రం విపరీతమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి. విద్యుత్ శాఖలో మనకి ఎప్పుడూ లేనట్టుగా వెహికల్స్ రావడం, ఈ విద్యుత్ శాఖలో ఎవరైనా పొరపాటున గనక మరణిస్తే వాళ్ళకి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ఇప్పుడు కొత్తగా వింటున్నాం. అంటే విద్యుత్ శాఖలో ఈ విధమైనటువంటి మార్పులు అనేవి చాలా మంచి శుభ పరిణామంగా మనం భావించవచ్చు. ఎప్పుడూ లేనట్టుగా ఎస్పీడీసీఎల్లో కూడా ఈ మధ్య కాలంలో డిస్టిక్ ఉత్తర్వులు కూడా రావడం జరిగింది. అంటే ఏ ఏ జిల్లాల వారు ఏ ఏ లోకాలిటీకి వస్తారు, ఏ ఏ డివిజన్ల పరిధిలో ఉన్నవారు ఏ ఏ లోకాలిటీకి వస్తారనే విషయాన్ని కూడా రావడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే రేపు రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్లో జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలు కూడా ఇంజనీరింగ్ శాఖతో కలిపి ఎక్కువ పోస్టులు రావడానికి అవకాశం అనే ఉంది అనేటువంటి ఊహాగానాలు మనం వింటున్నాం. కాబట్టి చూద్దాం, వెయిట్ అండ్ సీ. June 2 అంటే పెద్ద లేదు, ఇంకా మనకు 5-6 రోజుల టైం ఉంది. ఈ యొక్క ముఖ్యంగా మీరు కొన్ని విషయాలు గ్రహించారు. ఆన్లైన్ కోర్స్ అనేది మనం అందిస్తున్నాం, అది పూర్తి స్థాయిలో జూనియర్ లైన్మెన్ ఆస్పిరెంట్స్ కోసం అందిస్తున్నాం. విద్యార్థులు బాగుపడాలన్న ఉద్దేశంతో, మంచి ఫలితాలు సాధించాలన్న ఉద్దేశంతో అందిస్తున్నాం. కానీ కొంతమందికి ఏ కోర్స్ని బై చేయాలి అనే విషయాన్ని అడుగుతున్నారు కాబట్టి నేను ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నా. ఏంటా ఇన్ఫర్మేషన్ అంటే, ఎన్పీడీసీఎల్కి సంబంధించి, ఎస్పీడీసీఎల్కి సంబంధించి, ట్రాన్స్కోకు సంబంధించి, జూనియర్ ప్లాంట్ అటెండెంట్ విభాగానికి సంబంధించి ఎవరైతే 1 ఇయర్ కోర్స్ తీసుకోవాలనుకుంటున్నారో జస్ట్ 1499 తీసుకోండి, నేనేం కాదనట్లేదు. కానీ మీకు టెస్ట్లు అనేవి ప్రొవైడ్ చేయడం జరగదు. అలా కాదు సార్ నాకు మొత్తం కావాలి అంటే మొత్తం 10 చాప్టర్స్ ఉంటాయి. జూనియర్ లైన్మెన్ ఫుల్ కోర్స్ అండి. ఈ కోర్సులో మొత్తం 10 చాప్టర్స్ ఎక్స్ప్లెనేషన్, వాటితో పాటుగా 5620 ప్రాక్టీస్ బిట్స్ మరియు 15 గ్రాండ్ టెస్ట్లు, దాంతోపాటుగా IMP bits, important bits videos కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. లైవ్ క్లాసెస్ కూడా దీంట్లో ఉంటాయి. దీంట్లో ఎటువంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటండి అంటే, ప్రతిరోజు కూడా డైలీ టెస్ట్లు వస్తూ ఉంటాయి. ప్రతిరోజు డైలీ టెస్ట్లు వస్తుంటాయి. 6 PMకి మీకు కోర్సు టెస్ట్ ఓపెన్ అవుతుంది. 7 PM లేదా 7:30 వరకు మళ్ళీ నేను లైవ్లోకి వచ్చి మీ ముందు కూర్చుంటాను. అంటే ఇందులో ఎగ్జామ్ రాసుకునే ఫెసిలిటీ ఉంది, మరియు దానితో పాటుగా లైవ్కి సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కూడా వినేటువంటి ఫెసిలిటీ ఈ కోర్సులో ఉంది. ఏ కోర్సు ఇది?
మీరు పే చేయాల్సిన కోర్స్ ఎంత? 2499 రూపీస్ పే చేయండి. ఇది ఈ కోర్స్ యొక్క హైలైట్స్. దాంతోపాటు జూనియర్ లైన్మెన్ ప్రాక్టీస్ బిట్స్ అండి. జూనియర్ లైన్మెన్ ప్రాక్టీస్ బిట్స్ ఇవి ENGLISH MEDIUM, TELUGU MEDIUMలో ఉంటాయి. ఇది నేను కాదనట్లేదు. ఇవి మీకోసం కాదు, ఎవరే కండి, ఎవరు బై చేయాలండి, ఎవరికి ఇస్తామంటే ఇది మా యొక్క ఇన్స్టిట్యూషన్లో ఆఫ్లైన్ క్లాసెస్ తీసుకునేటువంటి ఆస్పిరెంట్కి మేము ఇది ఇస్తాం. ఇందులో only for class room students, మా క్లాస్ రూమ్లో ఆఫ్లైన్లో కోచింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు ఒక టెస్ట్ కండక్ట్ చేస్తాం. ఆ టెస్ట్ అనేది సడన్ టైం లిమిట్తో ఉంటుంది. 30 క్వశ్చన్స్ని 30 నిమిషాల్లో చేసే విధంగా టెస్ట్ ఉంటుంది. అది అయిపోగానే దానికి సంబంధించినటువంటి లైవ్ ఎక్స్ప్లెనేషన్ కూడా యాప్లో అందించడానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో మేము నేరుగా యాప్లో ఈ కోర్సుని మేము రేపు ఒకవేళ పొరపాటున సిబిటి ఎగ్జామ్ ఉందనుకో, ఆ సిబిటి ఎగ్జామ్కి తగ్గట్టుగా విద్యార్థి రెడీ అయ్యే విధంగా ఈ కోర్సుని మేము ఇందులో యాప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక పూర్తి మా యొక్క ఇన్స్టిట్యూట్ యొక్క పిల్లలకి మేము కేటాయించేటువంటి course. Next junior linemen practice bits. దీనిలో కేవలం ప్రాక్టీస్ బిట్సే ఉంటాయి. అన్లిమిటెడ్ అటెంప్ట్స్, మీరు ఎన్నిసార్లైనా అటెంప్ట్ చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ కూడా ఉంది. దీనిలో సుమారుగా 5620 ప్రాక్టీస్ బిట్స్ని మీకోసం అందించడం జరుగుతుంది. ఇది మొత్తం ఓవరాల్ కోర్సు యొక్క అంశం. దీని పరంగా మీరు చూస్తే ఇందులో అన్ని topics explanation, fundamentals of electricity, batteries, magnetism, AC circuits and basic electronics, DC machine, AC machine, transformer, electrical measurements, అన్ని టాపిక్స్ సంబంధించి ఉంటుంది. ఈ క్లాసెస్ అనేవి మీకోసం పూర్తి స్థాయిలో మీకు inspire India academy test సిరీస్ల రూపంలో అందించడం జరిగింది. శాంపుల్కి మనం ఒకసారి చూస్తే బ్యాటరీస్కి సంబంధించిన క్వశ్చన్. సెల్ ఎక్కువ కాలం పని లేకుండా ఉంచితే సెల్ యొక్క అంతర్గత నిరోధం ఏమి అవుతుంది అని అడిగాడు క్వశ్చన్. సెల్లో ఎక్కువ కాలం మనం పని లేకుండా గనక ఉంచినట్లయితే ఆ సెల్ యొక్క అంతర్గత నిరోధం ఏమవుతుందంటే పెరుగుతుంది. ఇంటర్నల్ రెసిస్టెన్స్ విలువ అనేది పెరుగుతుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ ఇంటర్నల్ రెసిస్టెన్స్ అనేది పెరిగితే మనకి బ్యాటరీ అనేది పూర్తి స్థాయిలో మనకి అది పని చేసేటువంటి అవకాశం అనేది తగ్గించుకున్నట్లే లెక్క. మనకి ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఏమిటి? మొదట డిక్రీజ్ అవుతుంది, తర్వాత ఇంక్రీజ్డ్, తర్వాత రెడ్యూస్డ్ టు జీరో, తర్వాత రిమైనింగ్ the same, అలాగే ఉండిపోతుంది అని అడుగుతాడు. అంటే ఈ విధమైనటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు యాప్లో ఎవరెవరైతే 999 రూపీస్ పర్చేస్ చేస్తారో మరియు ఎవరైతే ఫుల్ కోర్సు 2499 రూపీస్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి పూర్తి స్థాయి క్వశ్చన్స్ వస్తాయి. మీరు ఏం చేయాలా?
టెస్ట్ రాయాల. ఆ రాసినటువంటి టెస్ట్కి నీకు గనక ఉద్యోగం కొట్టాలి అనేటువంటి మానసిక సంకల్పం కనుక ఉండేది ఉంటే నువ్వేం చేయాలా, క్వశ్చన్ ఏంటి, ఆన్సర్ ఏంటి, దాని ఎక్స్ప్లెనేషన్ ఏంటి అనే విషయాలు దానిలో నోట్స్లో నీట్గా రాసుకోవాలి. నేను ఇచ్చేటువంటి 5620 ప్రాక్టీస్ బిట్స్ కన్నా ఇంకా ఎక్కువ బిట్స్ నేను ఇచ్చిందంటే దానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటండి అంటే మీరు రేపు రాయబోయేటువంటి 65 మార్కుల ఎగ్జామ్ ఏదైతే ఉందో టెక్నికల్ సంబంధించి ఆ టెక్నికల్లో కనీసం 60 మార్కులు సాధించాలి. ప్రతి ఒక్క విద్యార్థి కూడా దీన్ని ఉపయోగించుకోవాలన్న ఉద్దేశంతో ఈ కోర్సుని మనం అందించడం జరుగుతుంది. ఇది బ్యాటరీస్ లెసన్కి సంబంధించిన అంశం. ఇంటర్నల్ రెసిస్టెన్స్ అనేది అత్యంత తక్కువగా మనకి లెడ్ యాసిడ్ సెల్స్ లోపల కనిపిస్తూ ఉంటుంది. లెడ్ యాసిడ్ సెల్స్లో కనిపిస్తుంది. లెడ్ యాసిడ్ సెల్ యొక్క ఇంటర్నల్ రెసిస్టెన్స్ 0.01 ఓం నుండి 0.02 ఓమ్స్ మధ్య మనకి కనిపించడం జరుగుతుంది. ఇది లెడ్ యాసిడ్ సెల్ యొక్క ప్రత్యేకత, దీని యొక్క ఎక్స్ప్లెనేషన్ సంబంధించిన అంశం. ఈ డిశ్చార్జ్ సమయంలో బ్యాటరీ డిశ్చార్జ్ అంటే ఏమని అడిగాడు? లెడ్ యాసిడ్ సెల్ ఇది చూస్తే ఒప్పిస్తుంది. బ్యాటరీ డిశ్చార్జింగ్ సమయంలో రెండు ప్లేట్లలోని క్రియాశీలక పదార్థం దేనిగా మార్చబడుతుంది అని అడిగాడు. అంటే ఇక్కడ lead carbide, lead sulphide, spongy lead and lead ఆక్సైడ్గా మార్చబడుతుంది అని అడిగాడు. దీనిలో మనం గుర్తుంచుకోండి, లెడ్ మరియు లెడ్ ఆక్సైడ్లు రెండూ కూడా సల్ఫనేషన్ చర్యలు జరిపి లెడ్ సల్ఫేట్ అనేటువంటి రసాయనాన్ని ఏర్పాటు చేస్తాయి. ఈ లెడ్ సల్ఫేట్ అనేది మనకి ఉపయోగపడుతుంది కాబట్టి బ్యాటరీ డిశ్చార్జ్ సమయంలో ప్లేట్లలోని క్రియాశీలక పదార్థం దేనిగా మార్చబడుతుంది అంటే ఏమని చెప్పాలి? లెడ్ సల్ఫేట్గా మార్చబడుతుందని చెప్పాలి. ఈ క్వశ్చన్స్ పూర్తి స్థాయి ఎక్స్ప్లెనేషన్స్ మనకి inspire India academy online క్లాసెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఆఫ్లైన్ క్లాస్కు రండి, మనం నోటిఫికేషన్లో ఉద్యోగాలు కొట్టేద్దాం ఈసారి. Next 12 volts battery consistent of 12 volts యొక్క బ్యాటరీ అనేది, 12 వోల్ట్స్ల యొక్క బ్యాటరీ అనేది కన్సిస్ట్ చేయాలి. ఏ విధంగా కన్సిస్ట్ చేయాలి అంటే నీకు ఇక్కడ ఒక డైరెక్ట్ క్వశ్చన్ అడిగాడు. A 12 volts lead acid battery consist of అంటే 12 వోల్టుల లెడ్ యాసిడ్ యొక్క బ్యాటరీ ఏ విధంగా కన్సిస్ట్ చేస్తారంటే ఎప్పుడైనా మీరు గమనించండి, ఇక్కడ కన్సిస్ట్ చేయడానికి ఏ విధమైన ప్రక్రియ వాడతారు? సిరీస్ వాడతారు. ఎందుకంటే ఈ ప్రక్రియలో కరెంట్ అనేది కాన్స్టెంట్గా ఉంటుంది. కరెంట్ ఎప్పుడైతే నీకు కాన్స్టెంట్గా ఉంటుందో ఈ కాన్స్టెంట్ ఉండేటువంటి ప్రక్రియలో వోల్టేజ్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇందులో ఆప్షన్ చూడండి ఒకసారి. సమాంతరంగా అన్నాడు, ఇది పాసిబిలిటీ అనేది కాదు. నెక్స్ట్ సిరీస్లో 3 సెల్స్ అన్నాడు, ఇది కూడా కాదు. సమాంతరంగా 6 సెల్స్ అన్నాడు, ఇది కూడా కాదు. ఇక్కడ ఏంటంటే సిరీస్లో 6 సెల్స్ అన్నాడు, అంటే లెడ్ యాసిడ్ బ్యాటరీ యొక్క నామినల్ వోల్టేజు 2 వోల్టులు, 2 × 6 అంటే మనకి 12 వోల్ట్స్ వస్తుంది. ఇది సరి అయినటువంటి ఆన్సర్. చూడు, చేస్తే రాదా, చదివితే రాదా? వస్తుంది కదా ఖచ్చితంగా. ఉద్యోగం రావాలంటే మనం ఒకరి మీద బురద చల్లాల్సిన అవసరం లేదు, మనకు రాదా?
ఇలా ప్రిపేర్ అయితే మనకు ఎందుకు రాదు? Okay, then next, battery charging చేసేటువంటి పద్ధతిలో బ్యాటరీని ఛార్జ్ చేసేటప్పుడు చాలా తక్కువ రేటుతో ఛార్జింగ్ చేసే ప్రక్రియ ఏమిటి అన్నాడు. అంటే మెయిన్గా మనం ఇక్కడ చూస్తే తక్కువ రేటుతో ఛార్జింగ్ చేసే ప్రక్రియ అని ఒకటి ఉంది. ఇది అండర్లైన్ చేసుకోండి, నువ్వు రాసేటప్పుడు చదివేటప్పుడు ఇది అండర్లైన్ చేసుకో. పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకు అన్ని ఆన్లైన్ వీడియోస్ అందులో ఉన్నాయి. దీనికి సంబంధించిన కొన్ని వీడియోస్ నేను యూట్యూబ్లో కూడా పెట్టాను, ఒకసారి చూడండి ఒకసారి. దీంతో పాటుగా బ్యాటరీ ఛార్జ్ చేసేటప్పుడు తక్కువ రేటుతో ఛార్జింగ్ చేసే పద్ధతి ఏమిటి అన్నాడు. కాన్స్టెంట్ కరెంట్ మెథడ్ ఇది కూడా కాదు, కాన్స్టెంట్ వోల్టేజ్ మెథడ్ ఇది కూడా కాదు. నీకు కనిపించేది ఏంటిది? ఇక్కడ కనిపించేది trickle charging method. Trickle charging method ద్వారా బ్యాటరీ యొక్క ఎఫిషియన్సీని, సామర్థ్యాన్ని మనం పెంచడానికి అవకాశం ఉంటుంది. ట్రికిల్ ఛార్జింగ్ ఎఫెక్ట్ ద్వారా బ్యాటరీ ఛార్జ్ చేసేటప్పుడు మనం తక్కువ రేటుతో మనం ఛార్జ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా బ్యాటరీ అనేది ఓవర్ డిశ్చార్జ్ వల్ల లేదా ఓవర్ ఛార్జింగ్ వల్ల అది పూర్తి స్థాయిలో మందకోడిగా తయారైనప్పుడు ఆ బ్యాటరీని మనకు ఇచ్చే బ్యాటరీని మళ్ళీ తిరిగి పూర్తి సామర్థ్యం వరకు తీసుకురావడానికి చేసేటువంటి ఛార్జింగ్ మెథడ్నే ట్రికిల్ ఛార్జింగ్ అని పిలుస్తాం. ఇది లో రేట్తో మనకు ఛార్జ్ చేయబడుతుంది. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ అయినటువంటి క్వశ్చన్. గతంలో దీని మీద క్వశ్చన్ కూడా అడగడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు నేరుగా మీరు డైరెక్ట్గా యాప్లో మీరు ఈ క్లాసెస్ని మీరు పొందవచ్చు. వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ రాసుకోవచ్చు. క్వశ్చన్ ఆన్సర్ రాసుకుంటే ఒక బ్యాటరీస్ మీదనే మీకు దాదాపుగా 200 నుంచి ఒక 380 బిట్ల వరకు, 400 బిట్ల వరకు వస్తాయి. అంటే ఆఫ్ కోర్స్ మీరు ఏ స్థాయిలో ఉంటారు చెప్పండి. ఆ బ్యాటరీస్ నుంచి వచ్చేటువంటి క్యాలిక్యులేషన్స్, what hour, ampere hour సంబంధించినటువంటి క్యాలిక్యులేషన్స్ కావచ్చు, ఏఎస్సిసి ప్రాబ్లమ్స్ కావచ్చు, వాటితో పాటుగా సిరీస్ అండ్ ప్యారలల్కి సంబంధించిన సూత్రాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి యాప్లో ప్రొవైడ్ అయి ఉన్నాయి. ప్రతి క్లాసెస్ ఉన్నాయి అందులో, చూడండి ఒకసారి. నెక్స్ట్ క్వశ్చన్, సెల్ యొక్క టర్మినల్ వోల్టేజ్ లోడ్ కరెంట్ మొత్తం దేనిపై ఆధారపడి ఉంటుందని అడిగాడు. సెల్ యొక్క టర్మినల్ వోల్టేజ్ లోడ్ కరెంట్ అనేది దేనిపై ఆధారపడి ఉంటుందన్నాడు. ఇది ఒకటి యాంపియర్ అవర్, తర్వాత ఏంటండి వాట్ అవర్, నెక్స్ట్ ఇక్కడ ఏముందండి ఇంటర్నల్ రెసిస్టెన్స్. ఇంటర్నల్ రెసిస్టెన్స్ని మనం స్మాల్ ఆర్తో చూస్తాం. దాంతోపాటుగా ఎలక్ట్రోలైటిక్ సొల్యూషన్గా పిలుస్తారు. అంటే ఏదైనా సరే ఒక సెల్ యొక్క టర్మినల్ వోల్టేజ్ లోడ్ కరెంట్ మొత్తం దేనిపై ఆధారపడి ఉంటాయంటే దాని యొక్క అంతర్గత నిరోధం మీద ఆధారపడి ఉంటాయి. అంతర్గత నిరోధం అనేది రెండు ఎలక్ట్రోడ్స్ మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ మీద మరియు ఎలక్ట్రోడ్ యొక్క పూర్తి స్థాయి ఎలక్ట్రోలైట్ మీద, దాంతోపాటుగా స్పెసిఫిక్ గ్రావిటీ మీద ఇటువంటి రెసిస్టెన్స్ని ఇంటర్నల్ రెసిస్టెన్స్ అంటారు. మనకి టర్మినల్ వోల్టేజ్ మరియు లోడ్ కరెంట్ల యొక్క మొత్తం దీనిపై ఆధారపడి ఉంటుంది. సిరీస్లో మరియు ప్యారలల్లో దీని యొక్క అంశాలు కూడా పూర్తిగా మారడం జరుగుతూ ఉంటుంది. సిరీస్లో కనుక మీరు కరెంట్ I సూత్రం రాశారనుకోండి, N into E by NR plus ఆర్గా మనం రాస్తాం. అది ప్యారలల్గా కనుక అనుకోండి, N into E by NR plus small ఆర్గా రాయడం జరుగుతూ ఉంటుంది. ఈ పూర్తి స్థాయి క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా మీకు యాప్లో ఉన్నాయి. యాంపియర్ అవర్ అనుకోండి, యాంపియర్ అవర్కి సంబంధించి యాంపియర్ అవర్ సామర్థ్యం ఎప్పుడైనా సరే మనకి పూర్తి స్థాయిలో డిశ్చార్జ్ కరెంట్ మరియు discharge time by charging current and charging time into 100గా మనం రాయడం జరుగుతుంది. What hour విషయానికి వస్తే వాట్ అవర్లో పూర్తి స్థాయిలో voltage VD TD ID by VC into IC into TC into 100%గా మనం రాయడం జరుగుతుంది. లాస్ట్ టైం మొన్న ఎగ్జామ్లో ఇచ్చాడు what hour efficiency యొక్క సూత్రాన్ని క్యాలిక్యులేట్ చేయడానికి VD by VC into ampere hour సూత్రం అని పరంగా అడగడం జరిగింది. ఇది లాస్ట్ టైం ఎగ్జామ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఇందులో what hour సామర్థ్యం ఎప్పుడైనా సరే సుమారుగా లెడ్ యాసిడ్ బ్యాటరీస్కి 70 to 80% వరకు ఉంటుంది. యాంపియర్ అవర్ సామర్థ్యం అనేది లెడ్ యాసిడ్ బ్యాటరీస్కి పూర్తి స్థాయిలో ఈ విలువ 90 to 95% లేదా 92%లో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు యాప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ క్లాసెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు వీడియో క్లాసెస్ రూపంలో, లైవ్ క్లాసెస్ రూపంలో మీకు కావాలి అనుకుంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, మన inspire India academy mobile యాప్ని డౌన్లోడ్ చేసుకొని కోర్సును పర్చేస్ చేసుకోవడం. Wish you all the best and good luck.